యేసుక్రీస్తును ఈరోజు క్రైస్తవులు అర్థం చేసుకోలేదు. దేవుని నీతిని ఈనాటి క్రైస్తవులు అర్థం చేసుకోక ఎందుకు దెబ్బలు తింటున్నారు, ఎందుకు చంపబడుతున్నారో అసలు విషయం ఇక్కడే ఉంది. ఒక కార్యం వచ్చింది, ఆ అమ్మాయి డ్యాన్స్ చేసింది, నీకేం కావాలని రాజు, వాడు పవర్ఫుల్ కదా, ఏం పవర్ఫుల్, వాడి మాట ఎదురు చెప్పడానికి ఆ దేశంలో ఎవడికి లేదు. ఎందుకంటే అది హేరోదు రాజ్యం, అది అది ఎవరికి తెలుసు? యేసు ప్రభు కూడా తెలుసు. అందుకని వానితో మనకు పని లేదని అసలు వాని విషయమే మాట్లాడలేదు ఆయన, ఎప్పుడు కూడా వాడిని ఎదిరించలేదు. ఎందుకంటే లోకాధికారం వాని చేతిలో ఉంది, ఆయనకు సత్యం తెలుసు కనుక, ఆయన ధర్మశాస్త్రం తెలుసు కనుక. ఒకానొక రోజు తలగొట్టేశారు. వెంటనే యేసుక్రీస్తుకు ఆ వార్త వచ్చేసింది, యోహాను తలగొట్టబడనని యేసు ఎరిగి ఆ మాట విని యేసుప్రభు ఏం చేశాడు? అరే హేరోదు, ఏం బుద్ధుందని కావునా, ఆయన ఎవరు అనుకుంటున్నారు, నా కళ్ళ ముందు చంపుతావా, తీసుకురా తల అతికిచ్చేస్తాను అన్నాడా? ఏమండి, తల అతికిస్తాను అనలేదు. ఎందుకంటే సచ్చినోడిని బతికించినోడు యోహాను బతికించడం కష్టమా? కానీ ఆలోచించాలి మీరు ఈరోజు, ఆయన చంపబడ్డాడని తెలవగానే గమ్మున అరణ్యంకి వెళ్ళి ఒలివ కొండ మీద ప్రార్థన చేసుకున్నాడు, అంతే. మళ్ళా శిష్యులు ఏమైనా గడబడితే, అయ్యి మీరు కూడా వచ్చేయండి రా, ప్రార్థన చేసుకుందాం ఏకాంతంగా. ఇది బైబిల్లో రాసున్న దేవుని నీతి. ఇది మనం అర్థం చేసుకొని చదవాలి. ఇప్పుడు ఒక ఆయన చచ్చిపోయాడు, అందరేమో చంపబడ్డారు అన్నాడు. ఇప్పుడు చంపబడ్డాడు అనగానే మనోళ్ళు ఏం చేస్తున్నారు? ధర్నా, రోడ్డు మీదకి వచ్చి we want justice అంటున్నాడు. ఏడా రోడ్డు మీద? రోడ్డు మీద ఎవడిస్తాడు నీకు జస్టిస్? అధికారం వాళ్ళది. ఇప్పుడు హేరోదు లాంటి పరిపాలన కూడా ఈ దేశంలో ఉంది. అర్థమైందా లేదా? అవునా కదా? కాబట్టి నువ్వెంత అరిచినా, అరిచి గీ పెట్టినా నీ గోలెవడు వినే స్థితిలో లేదు. మనం అర్థం చేసుకోవాలి. ఏమా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మణిపూర్ మండుతున్నది. ఈ దేశాన్ని పరిపాలించే నాయకుడు ఒక్కరోజు కూడా అక్కడికి వెళ్ళి చూడలేదు, ఆయనకి ఇష్టం లేదు. అలాంటి ఒక రాష్ట్రం తగలబడితేనే దిక్కులేదు, ఈ ఒక్కడు చచ్చిపోతే వస్తాడా, దిగొస్తాడా? ఏమండి, ఇప్పటికీ రోజుకు ఆయన అదే పని. ఎవడు చూసినా డిబేట్లు, అతని చావుతోటి వీళ్ళు డబ్బులు తెచ్చుకుంటున్నారు. డిబేట్లు చేసి రేటింగులు పెంచుకొని యూట్యూబ్ ద్వారా సంపాదిస్తున్నారు ఇప్పటికీ.
తమ్ముడు అంటున్నాడు పన్ను కూడా కలెక్ట్ చేశాను. ఇంతకీ అతడు సువార్త చెప్పినందుకు సచ్చాడా? ఇది క్రైస్తవులు ఆలోచించాలి. దారి తప్పిన సువార్తికుడు, అవునా కదా? మీరు ఆలోచిస్తే ఏం చేశాడు ఆయన? సువార్త చెప్పడం వల్ల చంపారు ఆయనని. ఒక వేదాలకెళ్ళి వేదాల్లో ఉన్న తప్పులు ఎత్తి చూపాడు. ఒక రామాయణంలోకి వెళ్ళి రామాయణంలో ఉన్న తప్పులెత్తి చూపాడు ఆయన. ఖురాన్ దగ్గరికి వెళ్ళి ఖురాన్లో ఉన్న తప్పులెత్తి చూపాడు ఆయన. అప్పుడు ముస్లిం ఏమన్నారంటే చంపేస్తాం రా నిన్ను అన్నారు. వెంటనే నన్ను కాపాడండి అని మళ్ళొక వీడియో. ఇవన్నీ చూసి తలనొప్పి, అవునా కదా? రామాయణంలో సీత ఇట్లా అన్నది, సీతతో రాముడు ఇట్లా అన్నాడు, ఇది నీకు అవసరమా? ఇది సువార్తేనా? ఏమండి, ఇది సువార్త? భిన్నమైన సువార్త? అసలు బైబిల్లో లేని సువార్త కాదా? సో బైబిల్లో లేని సువార్త చెప్తే వాడు ఏమవుతాడన్నది బైబిలు? మేము ప్రకటించిన ఈ సువార్త గాక మరి ఒక సువార్త
మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూత అయినను
మేమైనను పరలోకము నుండి దిగి వచ్చును దూత అయినను
మీకు ప్రకటించిన యెడల
మా అతడు శాపగ్రస్తుడు అన్నాడు.
గాక.
ఇప్పుడు రామాయణంలో చెప్పింది, భగవద్గీతలో చెప్పిందో రబ్బా లేకపోతే ఖురాన్లో చెప్పింది చెప్పినోడు అతసాక్ష శాపగ్రస్తుడా? ఇది బైబిల్ చెప్పింది, నాకు ఆయన మీద ఏం కోపం లేదు. ఈ క్రైస్తవులు ఇప్పుడు రోజు ధర్నాలు, రోజు, అవునా కదా? ప్రతి చూస్తే డబ్బులే. అంటే ఎందుకు ఈ అలజడి జరుగుతుంది? ఇప్పుడు చేయకపోతే ప్రభుత్వం దిగిరాదు బ్రదర్ అంటాడు ఒకడు, అవునా? ఆయన చంపిన తర్వాత చాలా ఊర్లలో మళ్ళీ చర్చిలను తరలబెట్టారు, క్రైస్తవులు తంతనే ఉన్నారు, అవునా? ఇది వాళ్ళ ప్లాన్లో ఉంటుంది కనుక అది నువ్వేం చేయలేవు. సత్యం చెప్పినా తన్నేవాడు ఉన్నాడు, విమర్శించినా తన్నేవాడు ఉన్నాడు. ఇది మనకు అవసరం లేదు. యోహానంతటి వాడి తల కొడితే యేసు ప్రభు వెళ్ళి ప్రార్థన చేసుకుంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? ధర్నాలు చేస్తున్నారు. ఆయన సమాధి, ఆయన శవం పెట్టినప్పుడు ఒక చర్చిలో పెట్టారు, సికింద్రాబాద్ చర్చిలో. నేను వెళ్ళాను, ఎందుకంటే నేను ఒకప్పుడు అదే చర్చి మెంబర్ని. ఎంత వాతావరణం బాగుంటుందంటే ఆడికి వెళ్ళిన తర్వాత ఈ రౌడీ మూకలు అంటాను నేను, మామూలు వాళ్ళు కాదు వీళ్ళు. ఆ చర్చి కాంపౌండ్లో ఒక దిక్కే మాట్లాడుతున్నారు, గేటును తోసుకుంటూ బయటకు వెళ్ళాలని వంద మంది పోలీసులు ఈ గేటుని ఇలా తోడుతున్నారు, వాళ్ళు ఇటు అంటే గేట్ పడిపోద్ది, ఇంకా ఒక్క క్షణంలో పడిపోద్ది. వాళ్ళు లాఠీ చార్జ్ చేస్తారంటే ఒక చర్చిలో లాఠీ చార్జ్ చేసే పరిస్థితి వచ్చింది.
వీళ్ళు క్రైస్తవులా? నేను స్వయంగా ప్రత్యక్షంగా ఉన్నాను ఆ రోజు, వెళ్ళాను. ఎందుకంటే సహోదరుడు కదా, ఎవరైనా ఒక సహోదరుని, ఒక సహోదరుడు చనిపోయినాడు కాబట్టి ఒక సానుభూతిగా మనం వెళ్ళాలని వెళ్ళాం. మనం మనమేం వ్యతిరేకులం కాదు. అక్కడికి వెళ్ళాక పరిస్థితి నాకు అర్థమైంది. ఆ చర్చిలో we want justice అంటున్నారు, గేట్ దోస్తున్నారు. అసలు జస్టిస్ ఇచ్చేవాడు ఈడా, పైన ఉన్నోడా?
న్యాయంగా తీర్పు తీర్చు దేవుడు.
న్యాయముగా తీర్పు తీర్చు దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. లేకపోతే దేశ చట్ట ప్రకారంగా న్యాయస్థానంలో కేసై నో ప్రాబ్లం. ఎందుకంటే చట్టాన్ని ఉపయోగించుకోవచ్చు మనం. ఈ దేశ చట్టం మన కోసం ఉన్నది, మనం కూడా దేశ పౌరులం కనుక మనకు హక్కు ఇచ్చాడు. కాబట్టి నువ్వు చట్ట ప్రకారంగా పోరాడు, లేకపోతే ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయి. ఇలాగా సువార్తికులు దారి తప్పారు కనుకనే సువార్త దారి తప్పింది. దానివల్ల ఏమొచ్చింది? దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఎక్కడికి పోయినా దాడులే జరుగుతున్నాయి. ఈవెన్ చర్చిలో కూడా, పర్మిటెడ్ చర్చిలో కూడా ప్రార్థన చేసుకుంటే వచ్చి మైకులు పడగొట్టి, ఇది పడగొట్టి, ఫ్యాన్లు పడగొట్టి కొడుతున్నారు వాళ్ళు. ఇది అన్యాయం అనుకుంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, కేసు పెట్టు. రోడ్డు మీదకి వెళ్ళి ధర్నా చేస్తే ఎవడు మన మాట వినడు. ఒకవేళ నీ పేరు మీద నువ్వు నీ అల్లరి భరించలేక ఎఫ్ఐఆర్ చేసినా అది నువ్వు సచ్చే లోపల కూడా అది కేసు బెంచ్ మీదకి రాదు. అర్థమైందా లేదా?